అందరికీ నమస్కారం అండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ మీదన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ దాన్ని శ్వేతపత్రమని ఆయన పచ్చి అబద్ధాలని ఇంకా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఈయనకు మించిన అబద్ధాలు చెప్పే నాయకుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉండడు. అది అంతే కదా. ఈ అలివిగాని హామీలు ఇచ్చేసేసి అధికారంలోకి వచ్చి ఇప్పుడు నా చేత కాదు అని చెప్పి అంతా జగన్మోహన్ రెడ్డి చేశారు అండ్ ఆంధ్ర రాష్ట్రం అప్పులు అయిపోయింది కాబట్టి నేనిచ్చిన హామీలు నెరవేర్చలేకుండా పోతున్నాను అనేసేసి ఇంకా ఇటువంటి ప్రయత్నాలే జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పడము. అంటే ఈయన ఇచ్చినప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన ఏదైతే బాధ్యత అప్పచెప్పినప్పుడు ఈ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినాక ఖజానాలో ఉన్నది ఎంత అనంటే అక్షరాల వంద కోట్లు, అక్షరాల వంద కోట్లు. ఈయన దిగిపోతూ దిగిపోతూ బంగారుపల్లెంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి కట్టలు కట్టలు పెట్టించిపోలే ఆంధ్ర రాష్ట్ర ఖజానా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడానికి. అందులోనూ ఆ మధ్యన ఛాలెంజ్ చేశారు చాలా మంది కూడా టీడీపీకి సంబంధించిన నాయకులు. యనమల రామకృష్ణులు సార్ అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి వంద కోట్లే ఉంది ఖజానాలో, మరి ఏ విధంగా పరిపాలిస్తాడో చూస్తామని చెప్పి ఒక ఛాలెంజ్ వేయడం. అలాగనే ఏబిఎన్ రాధాకృష్ణ కావచ్చు, ఆయన పేపర్ కావచ్చు, ఆయన టీవీ ఛానల్ కావచ్చు, అలాగే రామోజీరావు కావచ్చు, ఈ యొక్క ఎల్లో ఛానల్స్ కూడా ఆ మధ్యన అనుభవం కలిగిన ముఖ్యమంత్రినే గద్ద దింపేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేస్తారో చూద్దాము, రాష్ట్రం అప్పుల్లో ఉంది, అంతకు మించి కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రము, ఈ సంక్షేమ పథకాలు ఎలా అమలు చేస్తారో చూద్దామని చెప్పి ఛాలెంజ్ ఛాలెంజ్లు వేసిన నేపథ్యం అప్పట్లో. సరే, ఇప్పుడు ఈయన ఈ శ్వేతపత్రము అని అంటే ఖచ్చితంగా శ్వేతపత్రానికి ఉన్న విలువను కూడా పోగొడుతూ ఈయన నేను ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఏ ఎంత పచ్చి అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ సదరు మన ముఖ్యమంత్రి గారు ఒకసారి ఈ విషయాల్లోకి వెళ్తే గనక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే తెలంగాణ నుంచి మనకు ఆంధ్రాకు రావాల్సిన బకాయిలు ఎంత అనంటే ఏడు వేల కోట్లు. అప్పుడు ఎవరు ముఖ్యమంత్రి? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏదైతే ఈ ఓటుకు నోటు కేసులో దొరికిపోయిన తర్వాత అమాంతము మన ఆంధ్రాకు వచ్చేసినాక ఈ ఏడు వేల కోట్ల బకాయిలు అంటే ఆంధ్రాకు రావాల్సిన తెలంగాణలో తెలంగాణ నుంచి ఆంధ్రాకు రావాల్సిన ఏడు వేల కోట్ల బకాయిలు అలాగనే నిలిచిపోయాయి. నిలిచిపోయిన తరువాతన కనీసము ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రెండు వేల పంతొమ్మిది దాకా కూడా ఈ అమౌంట్ రీబ్యాక్ చేసే ప్రయత్నం అయితే మన చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. దాని మీద అసలు ఆలోచించను కూడా ఆలోచించలేదు. ఈ యొక్క ఏడు వేల కోట్ల రూపాయలు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ నుంచి ఆంధ్రాకు రావాల్సిన ఈ విద్యుత్ బకాయిల మీదన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రెజర్ పెడితే కేసీఆర్ ప్రభుత్వానికి, అప్పుడున్న కేసీఆర్ గారి ప్రభుత్వానికి కేసీఆర్ గారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర సపోర్ట్ తీసుకొని ఆర్డర్స్ వేస్తూ ఎస్ఎల్పి వేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా కోర్టుకి. ఎవరేసారు ఎస్ఎల్పి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా. ఇది ఎవరు చేసిన అప్పు? ఇది ఎవరి ఆధ్వర్యంలో జరిగిన తప్పు ఇది? కానీ రెండవది అయితే ట్రూ అప్ చార్జెస్ చార్జెస్ కింద రావాల్సిన అమౌంట్ ఎంత? అరవై తొమ్మిది వేల కోట్లు. ఈ అరవై తొమ్మిది వేల కోట్లు ఎవరి ఆధ్వర్యంలో అలాగే నిలిచిపోయాయి? నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కదా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ యొక్క అరవై తొమ్మిది వేల కోట్లు ప్రభుత్వానికి రావాల్సిన ఈ అరవై తొమ్మిది వేల కోట్లు ఏదైతే అలానే నిలిచిపోయాయో, తరువాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఈ ట్రూ అప్ ఛార్జెస్ మీదన జీవో పాస్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జీవో పాస్ చేసి ట్రూ అప్ ఛార్జెస్ కలెక్ట్ చేసే ప్రయత్నంలో, అదే ఆ మధ్య మనందరూ చూసాం, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి, ఎందుకు ఎక్కువ వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంతంత కరెంటు బిల్లులు వేస్తుందా అనేది కూడా మనందరూ చూసాం. దీనికి కారణం ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన వసూలు చేయాల్సిన బకాయిలు అలానే పెట్టేస్తే అటు తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఆ యొక్క జీవో పాస్ చేసి ఇంకా బిల్లులు పెట్టక ఇంకా ఏ విధంగా మనం రికవరీ చేస్తాము? అంతే కదా, ఎవరైనా కూడా బకాయిల్ని వసూలు చేసుకునే ప్రయత్నం చేశారు. ఆ టైంలో ప్రజల నుంచి ఇటు చాలామంది రాజకీయ పెద్దల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విమర్శలు ఎదుర్కొంది. ఈ యొక్క ట్రూ అప్ ఛార్జెస్ మీ జీవో ఎందుకు పెట్టారు మీరు, ప్రజల మీద భారం ఎందుకు వేస్తున్నారు అని చెప్పేసేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విమర్శలు వచ్చిన తర్వాత ఆ యొక్క జీవోని వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ ఆ ట్రూ అప్ ఛార్జెస్ ఈ అరవై తొమ్మిది వేల కోట్లు అలానే నిలబడిపోయాయి. అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏదైతే బకాయి ఉందో ఆ బకాయిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన బకాయి ఏదైతే ఉందో ఆ బకాయికి చెల్లింపుగా దాదాపుగా యాభై ఐదు వేల కోట్లు పైగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టిందా లేదా? ఇది వాస్తవమా కాదా? ఒకసారి ఇక్కడ వచ్చి క్వశ్చన్ వేసేటోళ్ళు రైట్ టు యాక్ట్ కింద తెప్పించుకొని చూడండి. అక్కడికి వెళ్ళి ఏదైతే ఈ విలేకర్స్ ఉన్నారో, అలాగనే ఈ యొక్క మీడియా వ్యవస్థ ఉందో ఈ వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత బిల్లు పే చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత అప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బిల్లు పే చేశారనేది రైట్ టు యాక్ట్ కింద మీకు తెప్పించుకుంటే మీకు తెలుస్తుంది. ఆయన చెప్తున్నాడు కదా, మనం ప్రచారం చేసేస్తాము, జనాలను పిచ్చోళ్ళను చేసేస్తాము అనుకొని ఇటువంటి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఆడుతూ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టే ప్రయత్నం చేస్తుంటే ఇక ఏమని చెప్పాలి? Damodara Sanjeevaiah thermal power station ఎనిమిది వేల మెగావాట్లతో ఎవరు రూపొందించారు? ప్రపంచంలోనే అతి పెద్ద థర్మల్ స్టేషన్ ఎక్కడుంది? పిఠాపురంలోనే కదా ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే కదా అది వచ్చింది. మరి పిఠాపురంలో డిప్యూటీ సీఎం గారు కూడా ఉన్నారు కదా. అతి పెద్ద థర్మల్ పవర్ అది జాతికి అంకితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? పచ్చి అబద్ధాలని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పేసేసి ఇంతగా వచ్చి మీరు ఒక శ్వేతపత్రం అని పచ్చి అబద్ధాలు ఆడుతుంటే నిజంగా చూసే జనాలు కూడా మీరు ఒక ముఖ్యమంత్రి ఇటువంటి అబద్ధాలు ఆడుతున్నారు ఏందిరా అని ఒక సందిగ్ధంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఆల్రెడీ వెళ్ళిపోయారు కాబట్టి మిమ్మల్ని ఎన్నుకున్నారులేండి, అది వేరే విషయం. నెట్ క్యాప్ ఆధ్వర్యంలో దాదాపుగా నలభై రెండు వేల మెగావాట్ల థర్మల్ పవర్ స్టేషన్, మరి అది ఎవరు నిర్మించారు సార్? ఇంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారా మీరు? పగటిపూట ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పేసేసి ఇప్పుడు పోతుంది చూడండి కరెంటు. చాలా మంది కూడా ఒకసారి గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కరెంట్ ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉండేది అనేసి ఒకసారి గమనించాలి. పగటిపూట ప్రజలకు కరెంట్ ఇవ్వాలి, అందులో ఉచిత కరెంట్ ఇవ్వాలి అనే ఒక మంచి ఆలోచనతో ఆయన ఏదైతే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్తో ఏడు వేల మెగావాట్లు దాదాపుగా ఈ యొక్క సౌర విద్యుత్ కోసము వాళ్ళతో కొనుగోలు చేసి సౌర విద్యుత్తును యూనిట్కి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో అందుబాటులోకి తెచ్చింది ఎవరి ప్రభుత్వము? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా. ఇంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారా? ఇంకా వైజాగ్ గ్లోబల్ సమ్మిట్లో అయితే ఈ ఇంధనం దీని మీద దాదాపు పది లక్షల కోట్లతో అగ్రిమెంట్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారా చంద్రబాబు నాయుడు గారు? ఒక విషయం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని విద్యుత్ విషయంలో క్వశ్చన్ వేసే అంత రైట్స్ ఎవరికి లేవు. ఎందుకంటే ఏదైతే జాతికి అంకితం చేస్తూ వీళ్ళు మన రాష్ట్రపతి గారైన ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా జాతీయ ఇంధన పరిరక్షణ అవార్డు ఎవరు సార్ అందుకుంది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము. జాతికి అంకితం చేస్తూ మీరు ఈ నా నలభై ఏండ్ల అనుభవము, రాజకీయ అనుభవము అని చెప్పేసేసి మీరు అందుకోలేని అవార్డు ఆంధ్ర రాష్ట్రానికి అవార్డు తెచ్చిపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కదా. అలాగనే మన ఆంధ్ర రాష్ట్రానికి విద్యుత్కు సంబంధించి ఎన్ని అవార్డులు వచ్చాయండి?
నెట్ క్యాప్ తీసుకున్నా, పిఎస్పిటిసి తీసుకున్నా ఎన్ని జాతీయ అవార్డులు వచ్చాయండి చంద్రబాబు నాయుడు గారు? జగన్మోహన్ రెడ్డి గారి మీదన ప్రతిది కూడా నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే నిజంగా ఏమనాలో అర్థం కాని పరిస్థితి. కాకపోతే ఈ అబద్ధాలే ఈ కడదాకా ఉంటాయని అనుకోకండి. ఏదైతే మీరు నష్టాల బాటలో విద్యుత్తుని తీసుకెళ్లారో దాన్ని రికవరీ చేసుకుంటూ ఇన్ని జాతీయ అవార్డులు మన యొక్క జాతికి అంకితం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారు అంటే ఒకసారి ఆలోచించుకోండి. ఇటువంటి తప్పుడు తడకలు పెట్టేసేసి ప్రజలను మభ్య పెట్టేసేసి ఇక్కడ వచ్చి కామెంట్ చేసేటోళ్ళు కానీ అక్కడికి వెళ్ళి ప్రచారం చేసే విలేకరులు కానీ దయచేసి రైట్ టు యాక్ట్ కింద ఆయన ఎంత బకాయి పెట్టుంటే ఎంత జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించారనేసి కనీస ధర్మం పాటించండి అయ్యా. ఇటువంటి అబద్ధాలు విని ప్రజలను మభ్యపెడుతూ చదువుకున్న వాళ్ళు కానీ అరే ఒక వీడియో చేసి వీళ్ళు చెప్తున్నారు అంటే దీంట్లో వాస్తవాలు ఎన్నున్నాయి అని చెప్పేసి కనుక్కోండి. వీళ్ళలాగా వీళ్ళ పచ్చ ఛానల్స్ లాగా, అలాగే వీళ్ళ పచ్చ యూట్యూబ్ ఛానల్స్ లాగా, వీళ్ళ పేపర్స్ లాగా, వీళ్ళ టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కార్యకర్తల దాకా ఏదైతే పచ్చి అబద్ధాలు చెప్తారో అటువంటి అబద్ధాలు మేము చెప్పం. మేము నిజముంటేనే మేము ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాం. కానీ మా యొక్క వీడియోల ద్వారా మీరు ఇక్కడొచ్చి క్వశ్చన్ చేసే బదులు ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళు మీరందరూ ఉన్నారు. ఒక్కసారి మీరు రైట్ టు యాక్ట్ కింద మన ఆంధ్రప్రదేశ్ విద్యుత్తుకు సంబంధించి ఒక్కసారి మీరు తెప్పించుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. ఈయన ఈ ఇటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి కదా రైట్ టు యాక్ట్ కింద ఎవరైనా తెప్పించుకొని చూస్తే మన పరువు ఏంటి అని ఆలోచించకుండా నిస్సిగ్గుగా నిన్న ఈయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారంటే ఇంకా ఏమనాలి, ఓసారి మీరు అర్థం చేసుకోండి. ఇంకా నేను ఇంతకు మించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఇట్స్ ఓకేనండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks.